లేదండి, ఎక్కడ ఆయన బండి మీద కూర్చో.
మీరు కూడా పట్టుకోండి. మీరు కూడా పట్టుకోండి, పట్టుకోవచ్చు.
మా నువ్వు
ఇటు చూడండి.
చూడండి.
ఇటు ఇటు నాకెళ్ళి.
Happy birthday to you.
చేతి లెక్క చేతి.
అమ్మా, మీరు పెట్టండి.
అది.
చిన్నపిల్లలు కాకపోతే ఏమున్నా మీరు?
పర్లేదు పర్లేదు. ఇప్పుడు మరి మీరు ఇద్దరు చిన్నపిల్లలు, ఇంకేముంది మీకు? ఓకే.
క్లాప్స్ క్లాప్స్ కొట్టరు, క్లాప్స్ కొట్టరు, క్లాప్స్ కొట్టరు.
మీరు పెట్టు. మీరు వెళ్ళండి. ఇటు చూడండి.
గ్రూప్ ఫోటో తీద్దాం పాడు.
ఓకే.
మీరు తీయండి.
ఫోటో కూడా తీయమంటారా?
ఫోటో పడలేదు.
షిరిడి సాయిబాబా గారి ఆలయ ప్రధాన అర్చకులు పుట్టినరోజు 67 పుట్టినరోజు సందర్భంగా అందరూ కమిటీ సభ్యులు అందరూ కలిసి పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్నారు. అదేవిధంగా అయ్యగారు మరిన్ని ఇలా పుట్టినరోజు జరుపుకోవాలని, షిరిడి సాయిబాబా గారి ఆశీస్సులు ఎల్లకాలం బాబా గారి ఉండాలని, ఇదే విధంగా గుడి కూడా చాలా అభివృద్ధికి తోడ్పాటు అందించాలని, అయ్యగారికి ఇక ముందు కూడా అష్ట ఆరోగ్యాలు ఉండాలని, ఆరోగ్యంగా ఉండి మరిన్ని పుట్టినరోజులు ఇలాగే జరుపుకోవాలని కమిటీ తరఫున అందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
పురం షిరిడి సాయిబాబా ఆలయ ప్రధాన అర్చకులు రామ సుబ్బారావు గారి 66 వెళ్ళి 67వ జన్మదిన శుభాకాంక్షలు మన బాబా గుడిలో జరుపుకుంటున్నారు. అలాగే వారికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు బాబా గారు అందించాలని, ఇలాగే గుడి డెవలప్మెంట్ కోసం కూడా బాబా గారు మాకు ఇలాగే సహకరించాలని కమిటీ తరఫున అయ్యగారికి జన్మదిన శుభాకాంక్షలు.
రథసప్తమి పర్వదినం ఈరోజు. రథసప్తమి రోజు అయ్యగారి పుట్టినరోజు కావడం సంతోషకరమైన విషయం. ఈరోజు 67, 66 సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని 67 సంవత్సరాలు అడుగుపెట్టిన అయ్యగారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. అయ్యగారికి సరే, ఓకే, ఫస్ట్ చెప్పానా? అయ్యగారు ఇట్లాంటి పుట్టినరోజు మరి ఎన్నో జరుపుకోవాలని, అష్టైశ్వర్యాలతోని ఆయుర ఆరోగ్యాలతోని సుఖంగా ఉండాలని, ఆలయ అభివృద్ధి తోడ్పడాలని కోరుకుంటూ.